Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా టీఎస్పీఎస్సీ, ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో అయితే ఉంది. అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంది. చూసిన తర్వాత వాటికి సంబంధించిన కోర్సులు తీసుకోండి. ఇంకా సోషాలజీకి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేది జస్ట్ ఫిఫ్టీ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా జాగ్రఫీకి సంబంధించి కూడా సపరేట్గా అయితే ఉంది. కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా లాస్ట్ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించి నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత మీకు నచ్చితే అక్కడ ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇతర కోర్సులు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రిక్రూట్మెంట్స్ పై సీఎం ఫోకస్ అంటూ మనం దిశ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఆఫీసర్లతో వరుస రివ్యూలు, టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళన, జాబ్ క్యాలెండర్ ప్రకారం యాక్షన్ ప్లాన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకు రావడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత జాబ్ ప్రాసెస్ స్పీడ్ అయింది. సో గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టినటువంటి రిక్రూట్మెంట్లను కొత్త సర్కార్ వేగవంతం చేసింది. నోటిఫికేషన్ల దగ్గర నుంచి రిజల్ట్స్ వరకు అన్నింటినీ సమర్థవంతంగా స్టడీ చేసి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మొదలుపెట్టింది. సీఎం రేవంత్ రెడ్డి ఆఫీసర్లతో వరుస రివ్యూలు చేస్తూ నిరుద్యోగులకు మేలు చేసేందుకు చొరవ చూపుతున్నారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ట్యాగ్ లైన్ను ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు సంపూర్ణంగా పూర్తి చేసేందుకు కంకణం కట్టుకున్నదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనిలో భాగంగానే ఉద్యోగాలను భర్తీ చేసేటువంటి టీఎస్పీఎస్సీ బోర్డును ప్రక్షాళన చేశారు. సో గత ప్రభుత్వంలో ఉద్యోగాలపై ఆశించినటువంటి స్థాయిలో వర్క్ జరగలేదని, కానీ కొత్త ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుందని ఓ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారంటే ఇక్కడ జరగవచ్చు. సో యాక్షన్ స్పీడప్ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఉద్యోగాల భర్తీ ప్రాసెస్లో సీఎం యాక్షన్ స్పీడ్గా ఉందని అధికారులు చెప్తున్నారు. సో గత ప్రభుత్వం దాదాపు ఏడు వేల మంది స్టాఫ్ నర్సు ఫలితాలను పెండింగ్లో ఉంచగా కొత్త సర్కార్ వచ్చినటువంటి నెల రోజుల్లోనే ఎల్బీ స్టేడియంలో ఆ వేదికన మనకు అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత గ్రూప్ వన్ పోస్టుల భర్తీ చేసేందుకు ప్రభుత్వం రెడీ అయింది. అండ్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో గెజిటెడ్ కావచ్చు, నాన్ గెజిటెడ్ పోస్టులపై పోస్టులకు సంబంధించి ఫైనల్ కీ రిలీజ్ చేసినటువంటి సర్కార్ త్వరలోనే పోస్టుల భర్తీ చేయనుంది. మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో అకౌంట్ ఆఫీసర్స్ కావచ్చు, ఇంకా junior account officer, veterinary assistant, town planning officers key పేపర్లు కూడా విడుదలయ్యాయి. సో వీటికి రెండు వేల ఇరవై రెండులోనే నోటిఫికేషన్ ఇవ్వగా బీఆర్ఎస్ ప్రభుత్వం భర్తీ చేసేందుకు ఆసక్తి చూపలేదని విమర్శలు ఉన్నాయి. సో కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఫలితాలు ప్రకటించి త్వరలోనే మెరిట్ లిస్టులను విడుదల చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ప్రభుత్వం ఏర్పాటులో నిరుద్యోగుల అండా అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షలకు పైగా నిరుద్యోగులు ఉన్నట్లుగా గతంలో కాంగ్రెస్ పార్టీ అంచనా వేసింది. ఒక్క నిరుద్యోగి కుటుంబంలో మూడు ఓట్ల చొప్పున పొందాలని గతంలో కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడగట్టుకుని అధికారంలోకి వచ్చింది. సో పైగా కేసీఆర్ ప్రభుత్వంపై నిరుద్యోగులు ఎనలేని పోరాటాలు చేశారు. సో తప్పిదాలను ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఎన్నికల ప్రచారంలోనూ ఇక్కడ స్పోక్స్ పర్సన్ డాక్టర్ రియాజ్ ఆధ్వర్యంలో రెండు ప్రత్యేక బస్సుల్లో ఉత్తర మరియు దక్షిణ తెలంగాణ ప్రాంతాల్లో నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేశారు. సో ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి మంచి మైలేజ్ తీసుకొచ్చిందని సీఎం సీఎంతో పాటు క్యాబినెట్ మంత్రి కూడా విశ్వసిస్తున్నారని చెప్పేసి ఇక్కడ మనకు నిరుద్యోగులకు సంబంధించి కూడా ఇచ్చారు. సో అంటే కాంగ్రెస్ గెలవడంలో నిరుద్యోగుల పాత్ర కూడా చాలా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద తెలియజేయండి. అయితే ఇక్కడ మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రిక్రూట్మెంట్ పై ఫోకస్ చేస్తుంది అని చెప్పేసి ఇక్కడైతే మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి కూడా నిరుద్యోగులు ఇప్పటి నుంచే సీరియస్గా ప్రిపేర్ కాండి. సో జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు నోటిఫికేషన్లు వస్తాయి కనుక సో మీరు ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ కొనసాగిస్తే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. సో కంపల్సరీ సీరియస్గా ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే కానిస్టేబుల్ అభ్యర్థుల నిరీక్షణకు తెర అంటే ఇక్కడ పోలీసు ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ జరగవచ్చు. తెలంగాణలో కానిస్టేబుల్ స్థాయి పోస్టుల నియామక ప్రక్రియ ఎట్టకేలకు పూర్తయింది. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ఎల్బీ స్టేడియంలో జరిగేటువంటి కార్యక్రమంలో ఎంపిక పత్రాలు అందజేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు హోంశాఖ ఏర్పాట్లు చేసింది. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి టీఎస్ఎల్పీఆర్బీ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ జారీ చేసినట్టు సంగతి తెలిసిందే. ఈ మేరకు గత ఏడాది అక్టోబర్లోనే తుది ఎంపిక జాబితా ప్రకటించింది. పోలీసు కావచ్చు, ఎక్సైజ్, అగ్నిమాపక, రవాణా, జైలు, అదేవిధంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ విభాగాల కోసం పన్నెండు వందల సారీ పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది పురుషులు కావచ్చు, ఇరవై ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది మహిళా అభ్యర్థులను ఎంపిక చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అర్హులు లేకపోవడంతో దాదాపుగా ఎనిమిది వందల యాభై నాలుగు పోస్టులు బ్యాక్లాగ్గా ఉంచారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంకా అవే కాకుండా ఇక్కడ మనకు పోలీసు రవాణా సంస్థలో వంద డ్రైవర్ పోస్టులతో పాటు అగ్నిమాపక శాఖలో రెండు వందల ఇరవై ఐదు డ్రైవర్ ఆపరేటర్ పోస్టులకు సంబంధించిన తుది ఎంపిక ఫలితాలు మాత్రం న్యాయస్థానాల్లో వాద్యాల కారణంగా ఇంకా వెల్లడించలేదట. అయితే ఈ అడ్డంకులు తొలగిపోవడంతో తాజాగా ఎంపికైనటువంటి ఏవైతే మిగతా ఉద్యోగాలు వాటికి మనకి ఈరోజు నియామక పత్రాలు అయితే అందించబోతున్నారు. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం టేబుల్ రూపంలో అయితే చూడవచ్చు అనమాట. సో ఇది కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ గురుకుల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలామంది దీనికి సంబంధించి అయితే వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళకు కూడా యాక్చువల్గా ఈరోజు నియామక పత్రాలు అందజేస్తారని చెప్పేసి అంతకుముందు మనకైతే న్యూస్ అయితే వచ్చింది. కాకపోతే చాలామందికి నిన్న కాల్స్ అయితే రాలేదు. సో ఈ రోజు కొంతమందికి వచ్చాయంట. సో అది ఫిఫ్టీన్త్ నుంచి అంటే రేపు రేపు ఈ నియామక పత్రాలు అందజేయబోతున్నట్లు తెలుస్తుంది. సో అది కూడా ఇక్కడ మనకు న్యూస్ రూపంలో అయితే చూడవచ్చు. సో కొంతమందికి ఇంకా ఈ రోజు కూడా కాల్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. నిన్న కొంతమందికి వచ్చాయి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది నిన్న కాల్ చేయడం జరిగింది. అంటే ఈ ఆర్డర్స్కి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే నేడో నేడు లేదా రేపు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో పీజీటీ కావచ్చు, లైబ్రేరియన్, పీడీ పోస్టుల భర్తీ, అర్ధ అర్ధరాత్రి ఫలితాల అప్డేట్స్పై అభ్యర్థుల ఆవేదన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకులాల్లో పలు పోస్టుల భర్తీ కానున్నాయి. సో వీటిలో పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కావచ్చు, డిగ్రీ, జూనియర్ కాలేజీలకు సంబంధించి కావచ్చు, ఇంకా పాఠశాలలో లైబ్రేరియన్ అండ్ ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు ఉన్నాయి. అయితే ఈ మేరకు Telangana residential education institute recruitment board TRIB ఆధ్వర్యంలో దాదాపుగా రెండు వేల తొంభై మందికి నియామక పత్రాలు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఈ నెల పద్నాలుగు నుంచి లేదా పద్నాలుగున లేదా పదిహేనులో మనకు ఎల్బీ స్టేడియంలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించనున్నట్లు సమాచారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో అంటే ఈ నిన్న కాల్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఫిఫ్టీన్త్ రోజున ఇది ఉంటుందని చెప్పేసి చెప్పారు చెప్పారని చెప్పేసి మన ఛానల్ సబ్స్క్రైబర్ కొంతమంది చెప్పడం జరిగింది. సో ఇక్కడ వరుస తప్పింది, అర్ధరాత్రి ఫలితాల అప్డేట్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు ట్రిప్ ఆధ్వర్యంలో ఇటీవల వెల్లడించినటువంటి మెరిట్ జాబితాల సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, ఇంటర్వ్యూలో వరుస తప్పిందని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనకు పరీక్షలు అంతకుముందు ఈ అవరోహణ క్రమంలో భర్తీ ఉంటాయని చెప్పేసి ట్రిప్ ప్రకటించింది. కాకపోతే మనకు నిన్న టీజీటీ ఫలితాలు కూడా రావడం జరిగింది. అంటే జేఎల్డిఎల్ ఇవ్వకముందే టీజీటీ ఫలితాలు ఇచ్చారు. సో ఇది వరుస తప్పింది అని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా ప్రతి అప్డేట్ మనకు అర్ధరాత్రి ఇస్తున్నారు. సో దీనివల్ల వన్ అవర్ ముందు లేదంటే వన్ డే ముందే ఆ అప్డేట్ ఇచ్చి తర్వాత దానికి సంబంధించిన ప్రక్రియ చేయబడుతున్నారు కనుక సో కొంచెం బిఫోర్ ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు చెప్తున్నట్లుగా దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ రేపు ఎవరెవరికి నియామక పత్రాలు అందజేయబోతున్నారు అనేది కూడా ఇక్కడ మనకు మొత్తం వాటికి సంబంధించిన లిస్ట్ ఇచ్చారు. సో ఇదే అప్డేట్ దీనికి సంబంధించి ఇక్కడ మరొకటి చూడవచ్చు. యాక్చువల్గా రేపు మనకు నియామక పత్రాల్లో ఏ విధంగా ఇవ్వబోతున్నారు అనేది కూడా ఇక్కడ మనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇక్కడ చూసినట్లయితే పదోన్నతులు బదిలీల తర్వాతే నియామకాలు చేపట్టాలి. ప్రజాభవన్లో గురుకుల ఉపాధ్యాయుల బైఠాయింపు అంటే ఇక్కడ చూడవచ్చు. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు మంగళవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రజాభవన్లో ఆందోళనకు దిగారు. ఎంతో కాలంగా బదిలీల కోసం మొరపెట్టుకున్న ప్రభుత్వం అధికారులు పట్టించుకోలేదని, ఈ రోజు సమస్య పరిష్కారం అయ్యే వరకు కదిలేదని ప్రజాభవన్ హాల్లో బైఠాయించారు. సో గురుకులాలో పదోన్నతులు బదిలీ చేసి చేసే వరకు కొత్త నియామకాలు చేపట్టొద్దని కోరుతూ ఉపాధ్యాయులు కొన్నేళ్లుగా నిరసన తెలుపుతున్నారు. సో ఇందులో భాగంగా మంగళవారం ప్రజాభవన్లో వినతి పత్రం ఇవ్వగా వచ్చిన వారు తమకు భరోసా ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. అయితే నోడల్ అధికారి దివ్య దేవరాజన్ తొలుత కొందరు ప్రతినిధులను పిలిచి మాట్లాడారు. సో సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి పోస్టులకు నియామకాలు ఇస్తున్నాం తప్ప ప్రాంతాలు కేటాయించట్లేదు అని ఉపాధ్యాయులకు వివరించడంతో ఆందోళన విరమించారంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఇప్పుడు గురుకులకు సంబంధించి ఇవ్వబోయేటువంటి నియామక పత్రాల్లో మీకు ఆ ప్లేస్ అనేది డిసైడ్ కాదు, జస్ట్ నియామక పత్రాలు ఇవ్వబోతున్నారు. సో అక్కడ ఆ ప్రాంతాలను కేటాయించలేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మ్యాక్సిమం మనకు వీళ్ళ యొక్క ఈ ఉపాధ్యాయుల యొక్క బదిలీలు అయిన తర్వాతనే సో ఇప్పుడు ఇచ్చేటువంటి నియామక పత్రాలకు సంబంధించి మీకు ఎక్కడ ప్లేస్ ఉంటుంది అనేది తెలుస్తుందని చెప్పేసి మనం ఇక్కడ దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క బదిలీలు అనేది ప్రమోషన్స్ అనేది కంప్లీట్ అయితే సో నెక్స్ట్ వీళ్ళకు నియామక పత్రాలు అనేటువంటి అంటే మీన్స్ ఆ నియామక పత్రాలు ఇచ్చినప్పటికీ దానిలో ప్లేస్ అనేటువంటిది డిసైడ్ అవుతుంది అనమాట. సో అది దానికి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ గురుకుల ఉద్యోగాలకు ఇరవై ఒక వంద నలభై నాలుగు మంది ఎంపిక అంటే ఇక్కడ ఇచ్చారు. అర్హుల జాబితా విడుదల నేడు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. త్వరలో మరో ఏడు వేల పోస్టుల భర్తీ, గురుకుల బోర్డు కసరత్ అని చెప్పేసి ఇచ్చారు. కాకపోతే నేడు అనేది ఇక్కడ కాదు, సో మనకు యాక్చువల్లీ ఈ రోజు కాదు, ఇది రేపు మనకు కాల్స్ వచ్చిన వాళ్ళు కూడా చెప్పడం జరిగిందనమాట. సో ఇంకా ఇరవై ఏడు వేల పోస్టుల భర్తీ చేయాల్సి అయితే ఉంది. అంటే మనకి ఇప్పుడు ఇచ్చినటువంటి మొత్తం తొమ్మిది వేల రెండు వందల పోస్టులు ఉన్నాయి కదా, సో దానిలో ఇప్పుడు ఒక ఇరవై ఒక వంద మందికి మాత్రమే నియామక పత్రాలు అందజేయబోతున్నారు. ఇంకా కొన్ని వాటికి సంబంధించి రిజల్ట్స్ ఇవ్వాల్సి ఉంది, టీజీటీ లాంటి ఉద్యోగాలకు సంబంధించి. సో వాటికి సంబంధించిన ప్రక్రియ మరి ఎప్పుడు చేపడుతుందో చూడాలి గురుకుల బోర్డు. కానీ నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ రావడం జరిగింది. కాకపోతే చాలా మంచి నోటిఫికేషన్, రేపటి వరకు దీనికి అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో న్యూ ఇండియా అస్యూరెన్స్ కంపెనీలో మనకు మూడు వందల అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో చాలా మంచి శాలరీస్, ఇవన్నీ ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. మీకు స్టార్టింగే ముప్పై ఏడు వేల వరకు ప్రారంభ వేతనం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు డిగ్రీ తోటి, ఎనీ డిగ్రీ తోటి ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. సో మనకు దేశంలో ఉన్నటువంటి బీమా కంపెనీలో ఇది ప్రముఖ బీమా కంపెనీ అన్నమాట. So New India Assurance Company Limited నుంచి దాదాపుగా మూడు వందల అసిస్టెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో రేపు దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలనుకుంటే సో ఈ రోజు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజు రేపు ఛాన్స్ ఉంది కనుక ఇంకా అప్లై చేయకుండా ఉన్నట్లయితే అప్లై చేయండి. మీకు రెండు దశల్లో వీటి యొక్క ఎంపిక ప్రక్రియ ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. రాత పరీక్షలో రాణించడానికి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, సో వాటి పట్ల ఎట్లా ఫోకస్ చేయాలంటే కూడా ఇక్కడ ఇచ్చారు. చాలా మంచి నోటిఫికేషన్. సో ప్రతి ఒక్కరు దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేసి చేసి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఇచ్చారు. దాంతోపాటుగా జనరల్ స్టడీస్ ప్రాచీన భారతీయ చరిత్రకు సంబంధించినటువంటి ఆర్టికల్ చూడవచ్చు. ఋగ్వేదం అదేవిధంగా మలివేదాలకు సంబంధించిన దానిపైన ఇచ్చారు. అండ్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఇచ్చారు. సో వీటన్నిటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి, లేదంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి, దానిలో కూడా నేను పీడిఎఫ్ ఫార్మాట్లో షేర్ చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తారు. సో మేము దాదాపు ఒక two to three hours work చేసి ఈ current affairs and education updates ఒక దగ్గర పెట్టి మీకు అందిస్తున్నాం. దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి మీకు నేను ఎపిసోడ్ అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ రాబోయేటువంటి నోటిఫికే నోటిఫికేషన్లకు, తెలంగాణలో రాబోయేటువంటి నోటిఫికేషన్లకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మనకి ఇస్తాడు. సో మనకు జూన్ జూలైలో ఎగ్జామ్స్ ఉంటాయి అనుకున్నా కూడా, సో ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరి మార్చి కరెంట్ అఫైర్స్ అనేవి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. సో ఎక్కువగా ఫోకస్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దేశమంతా సౌర వెలుగులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో సీఎం సూర్యఘర్ పథకం ప్రారంభం అని చెప్పేసి ఇక్కడ ఏం జరిగింది. ప్రతి ఇంటిపైన సోలార్ ప్యానెల్ ప్యానెల్ కోటి కుటుంబాలకు ఉచిత కరెంటు, రూపాయలు డెబ్బై ఐదు వేల కోట్ల పెట్టుబడి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అండి ఇది. మనకు ఇప్పుడు మధ్యంతర బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకం ఇది. రానున్నటువంటి పోటీ పరీక్షలు అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మధ్యంతర బడ్జెట్లో ప్రకటించినటువంటి రూఫ్ టాప్ సోలార్ పథకాన్ని ప్రభుత్వం మంగళవారం అధికారికంగా ప్రారంభించింది. దీని పేరును మనకు పిఎం సూర్యఘర్ సో ముఫ్త్ బిజిలీ అనే బిజిలీ యోజనగా నిర్ణయించింది అనమాట. సో ఈ కొత్త నేమ్ కూడా చా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. నేరుగా ఈ స్కీమ్ పేరుతో క్వశ్చన్ అడుగుతారు కనుక ఈ పిఎం సూర్యఘర్ అనేటువంటి మీరు గుర్తుంచుకోండి. ఇందుకోసం డెబ్బై ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడతారు. సో ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు మనకు మోడీ గారైన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినటువంటి ఎక్స్లో ప్రకటించడం జరిగింది. సో ఈ పథకం వల్ల కోటి కుటుంబాలకు మూడు వందల యూనిట్ల ఉచిత కరెంటును అందిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సో ఇది కూడా ఇంపార్టెంట్, ఎంత పవర్ అనేది కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది మనకు నిన్న ఈ ఈ నూతన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రారంభించింది. సో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఢిల్లీ నుంచి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో రెండు కేటగిరీలకు పేరు మార్పు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో జాతీయ చలనచిత్ర అవార్డులో భాగంగా అందించేటువంటి రెండు కేటగిరీల అవార్డులకు పేర్లు మార్పు చేస్తున్నట్లు సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన అయితే వెల్లడించింది. సో మనకు అంతకుముందు ఉన్నటువంటి రెండు అవార్డుల పేర్లను మార్చారు. అవేంటి అనేది ఇక్కడ మనం కంపల్సరీ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో దానిలో ఫస్ట్ ఇది మనకు Indira Gandhi award for best debut film అవార్డును ఇక్కడ నుంచి మనకు దీన్ని ఎట్లా పిలుస్తున్నారంటే best debut film of a డైరెక్టర్గా వ్యవహరించారన్నమాట. సో ఈ విధంగా దీన్ని చేంజ్ చేయబోతున్నారు. అదేవిధంగా బహుమతిగా వచ్చేటువంటి మొత్తం పారితోషికాన్ని అంతకుముందు నిర్మాత దర్శకుడికి సమానంగా ఇస్తుండగా ఇప్పుడు మొత్తం సొమ్మును దర్శకుడిగా ఇస్తారంట ఈ అవార్డుకి సంబంధించి. ఇది దీనిలో వచ్చినటువంటి చేంజ్. ఇంకా ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇదే తరహాలో మనకు ఈ Nargis Dutt award for best feature film on national integration integration అనేటువంటి దీన్ని ఇప్పుడు మనకు ఏ విధంగా చేంజ్ చేయబోతున్నారంటే best feature film promoting national and social and environmental values అవార్డుగా పిలవనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీని పేరుని ఈ విధంగా రెండు అవార్డుల పేరు చేంజ్ చేస్తున్నారు. దాంతోపాటు ఇంకా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సో మనకు ప్రతిష్టాత్మక దాదా ఫాల్కే అవార్డుకి ఇచ్చేటువంటి రికార్డ్ అంటే అవార్డు మొత్తాన్ని ఆ రివార్డు మొత్తాన్ని పది లక్షల నుంచి పదిహేను లక్షలకు పెంచుతున్నారు. సో ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, ఇది గుర్తుంచుకోండి. దాదా ఫాల్కే అవార్డు మనకు అంతకుముందు పది లక్షల వర్త్ ఉండేది అనమాట రివార్డు. సో ఇప్పుడు దాన్ని పదిహేను లక్షలు చేయబోతున్నారు. సో మనకు దాదా ఫాల్కే అవార్డు ఏ సంవత్సరం నుంచి ఇస్తున్నారు, మొదటగా దాన్ని ఎవరు పొందారనేది కింద మీరు కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం మరొక పేపర్లో కూడా చూడవచ్చు, జాతీయ చలనచిత్ర అవార్డులో కీలక మార్పులు అని చెప్పేసి ఇక్కడ సేమ్ ఇవే అప్డేట్స్ ఇక్కడ ఇచ్చారు. ఇంకా అవే కాకుండా కొన్ని చిన్న చిన్న అప్డేట్స్ కూడా మార్పులు కూడా ఉన్నాయి. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఇంత డెప్త్గా అడగకపోవచ్చు, కాకపోతే ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి మూడింటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ప్రమాదకర దశాబ్దంలోకి ప్రపంచం అంటూ చూడవచ్చు. సో ఐఐఎస్ఎస్ నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఉక్రెయిన్పై రష్యా దండెత్తడం కావచ్చు, ఇజ్రాయెల్లో హమాస్ దాడి, దక్షిణ చైనా సముద్రంపై చైనా పట్టుబిగిస్తుండడం వంటి పరిణామాల నేపథ్యంలో ప్రపంచం ఇప్పుడు ప్రమాదకర దశాబ్దంలోకి అడుగు పెడుతుందని చెప్పేసి మనకు అంతర్జాతీయ వ్యూహాత్మక అధ్యయనాల సంస్థ మంగళవారం తాజా నివేదికలో పేర్కొంది. సో ఆర్కిటిక్, ఉత్తర కొరియా, ఆఫ్రికాలో సహేల్ ప్రాంతాల అణ్వాయుధాల కోసం తహతహలాడుతుండటంతో భద్రత భద్రతాపరమైనటువంటి వాతావరణం మరింతగా దిగజారిపోతుందని తెలిపింది. సో లండన్కి చెందినటువంటి ఈ సంస్థ, ఈ ఇదైతే లండన్కి చెందినటువంటి సంస్థ అనమాట. సో అరవై ఐదేళ్ళుగా ఏటా ప్రపంచ ఈ సైనిక పరిస్థితుల్ని మదిస్తున్నట్లు కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సో అంటే రాబోయేటువంటి దశాబ్దం చాలా ప్రమాదకరంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు ఈ నివేదిక చెప్తున్నట్టు గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు గ్రూప్ వన్ మెయిన్స్ కావచ్చు, ఇంకా ప్రిలిమ్స్ పరంగా కూడా చాలా ఇంపార్టెంట్. ఇటువంటి మనకు అంతర్జాతీయ వాటికి సంబంధించి ఎక్కువ అడుగుతాడు. వే వేగంలో కొత్త రికార్డు సృష్టించినటువంటి చైనా మ్యాగ్లేవ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు, మ్యాగ్లేవ్ రైల్. సో కొత్తగా రూపొందించినటువంటి మ్యాగ్నెటికల్లీ లేవ్లేటెడ్ మ్యాగ్లేవ్ రైలు అంటే వేగంలో కొత్త రికార్డును సృష్టించిందని చెప్పేసి ఇక్కడ మనకు చైరో sorry China aerospace science and industries corporation ఒక ప్ర ఒక ప్రకటనలో ఇక్కడ మనకు తెలిపినట్టు చూడవచ్చు. గంటకు దాదాపుగా ఆరు వందల ఇరవై మూడు కిలోమీటర్ల గత రికార్డును అధిగమించిందని తెలిపింది. అయితే ఇది నిర్దిష్టంగా ఎంత వేగాన్ని సాధించిందనేది మాత్రం గోప్యంగా ఉంచారంట. సో రెండు కిలోమీటర్ల పొడవైనటువంటి లో వాక్యూమ్ గొట్టంలో పరీక్షలు నిర్వహించినప్పుడు ఈ ఫలితాన్ని ఈ ఫలితం వచ్చినట్లు అధికారులు చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఏ దేశానికి సంబంధించిన మనం ఎక్కువగా అడుగుతాడు. సో చైనాకు సంబంధించిన గుర్తుంచుకోండి, ఓకేనా. ఏ దేశం ఇటీవల ఇటువంటి ప్రయోగం చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, చైనాకు సంబంధించిన గుర్తుంచుకోండి. ఇక మాజీ టెస్ట్ క్రికెటర్ దత్తాజీరావు మృతి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో భారత మాజీ టెస్ట్ క్రికెటర్ అయినటువంటి దత్తాజీరావు గైక్వాడ్ మృతి చెందడం జరిగిందనమాట. ఇతను టెస్ట్ క్రికెట్లో ఇంపార్టెంట్ ఏంటంటే టెస్ట్ క్రికెట్లో ఆడి జీవించి ఉన్నటువంటి వాళ్ళలో పెద్ద వయస్కుడైనటువంటి వ్యక్తి అనమాట. ఇతను చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ వ్యాలిడ్ పాయింట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడు ఆడాడు ఇతను cricket? Nineteen fifty two sixty two మధ్య ఆయన భారత్కు పదకొండు టెస్టుల్లో ప్రాతినిధ్యం వహించారంట. సో ఇప్పుడు అంటే నిన్నటి వరకు అతను బతుకున్నంత వరకు ఇతనే టెస్ట్ క్రికెట్ ఆడినటువంటి ఆడి బతుకున్నటువంటి అతిపెద్ద వయస్కుడు అనమాట. సో నిన్న చనిపోతూ ఇతను వార్తల్లో నిలిచారు. ఇక నెక్స్ట్ సిఈసి ఈసీ నియామకాల చట్టంపై స్టేకు సుప్రీంకోర్టు నిరాకరణ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఏదైతే ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసి కావచ్చు, ఎన్నికల కమిషనర్ ఈసీల నియామకాలకు తీసుకొచ్చినటువంటి నూతన చట్టం అమలుపై స్టే విధించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. సో నియామక కమిటీలో మనకు సీజేఐని చేర్చకపోవడాన్ని ప్రజాస్వామ్య సంస్కరణల సంఘం తమ పిటిషన్లో ప్రశ్నించింది. అయితే దీనిపైన స్టే ఇవ్వాలని చెప్తే మనకు సుప్రీంకోర్టు అయితే స్టే ఇవ్వలేదు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి ఇది ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆ కమిటీలో సభ్యులు ఎవరనేది మనకు తెలియాలి. దానిలో ఇప్పుడు మనకు సీజేఐ లేరు. మీకు చాలాసార్లు నేను ప్రీవియస్లో కరెంట్ అఫైర్స్లో భాగంగా కూడా చెప్పాను, ఆ కమిటీలో ఉండేటువంటి వ్యక్తులు ఎవరైనా మీరు కింద కామెంట్ చేయండి. అంటే ఈ సిఈసి ఈసీ బిల్లో నియామకంలో ఎవరెవరు ఉంటారు, సో సీజేఐ ఉంటారు, ఇది గుర్తుంచుకొని మనం కన్ఫ్యూజ్ చేయడానికి అక్కడ ఇదే ఇస్తాడు. ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, లేనటువంటి వాళ్ళు ఎవరైనా అడిగినప్పుడు ఇది ఇస్తాడు కనుక సీజేఐ చేర్చకపోవడం ఇప్పుడు వివాదం అవుతుందన్నమాట. సో అది మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి వ్యాలిడ్ పాయింట్. అదేవిధంగా మనకు ఎలక్షన్ కమిషన్ గురించి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ తెలుపుతున్నది కింద కామెంట్ చేయండి. ఇంకా అదేవిధంగా మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూడవచ్చు. దేశంలో మనకు అత్యంత విలువైనటువంటి ఫైవ్ హండ్రెడ్ ప్రైవేట్ కంపెనీల జాబితాలో మనకు రిలయన్స్ ఇండస్ట్రీస్ అగ్రస్థానంలో నిలిచింది. ఇక్కడ దానికి సంబంధించిన మార్కెట్ విలువ మనం చూసినట్లయితే Axis bank wealth manage management విభాగమైనటువంటి మనకు Burgundy private and Hurun India సంయుక్తంగా నిర్వహించినటువంటి నివేదికలో ఇటువంటి విషయాలు మనకు రావడం జరిగింది. సో ఈ నివేదిక రూపొందించిన సమయంలో మనకు ఆర్ఐఎల్ మార్కెట్ విలువ ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ సిక్స్ లక్షల కోట్లంట, ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది. దాని తర్వాత మనకు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ రెండో స్థానంలో ఉండగా హెచ్డిఎఫ్సి మూడో స్థానంలో ఉంది. ఈ మూడింటిని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. వరుస క్రమంలో అమర్చమంటాడు. ఈ నివేదిక పేరుచి అంటే ఇది Hurun India and Burgundy private సంయుక్తంగా నిర్వహించిన నివేదిక ప్రకారం సో మనకు అత్యంత విలువైనటువంటి భారత కంపెనీలు ఏవని చెప్పేసి అడగవచ్చు. ఇంకా మనకు ఐఎస్బి నిన్న చూసాం, ఈ రెండు కరెంట్ అఫైర్స్ నిన్న చూసినాయి. ఒకసారి ఇక్కడ రఫ్గా చూసినట్లయితే Financial Times global M B A ranking రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్లో ఉన్నటువంటి ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ మన దేశంలో మొదటి స్థానం అయితే సాధించింది. ఆసియాలో ఐదో స్థానం, ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ముప్పై ఒకటో స్థానంలో నిలవడం జరిగింది. ఇంకా గ్లోబల్ ఎంబీఏ ర్యాంకింగ్లో మనకు ఎస్బీఐ ప్రపంచ స్థాయిలో ముప్పై తొమ్మిదో స్థానంలో ఉండడం జరిగింది. ఇంకా అదేవిధంగా మనకు భారత అగ్రశ్రేణి టెన్నిస్ ఆటగాడు సునీల్ నగాల్ ఏటీ ఏటీపీ ర్యాంకింగ్స్లో తొలిసారిగా మనకు టాప్ హండ్రెడ్లోకి రావడం జరిగింది. అతడు ఇరవై మూడు స్థానాలు ఎగబాకి తొంభై ఎనిమిదో ర్యాంకు సాధించాడు. సో చాలా రోజుల తర్వాత మన ఇండియా ప్లేయర్ ఇట్లా టాప్ హండ్రెడ్లో ఉండడం కూడా ఇది రికార్డ్ అని చెప్పేసి మనం చూడడం జరిగిందనమాట. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా కరెంట్ అఫైర్స్ వచ్చాయి. సో కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. Thanks for watching. Thank you.